హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి పిల్లలు స్నాక్ అడుగుతారు కదండి, ఇలాగ సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు స్నాక్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలండి. శంకరపార అంటారండి ఇడ్లీ, చాలా బాగుంటాయండి. tea time అప్పుడు కూడా పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇక్కడ వచ్చేసి అందరూ ఇష్టంగా తినే స్నాక్ అండి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా టీ టైంలో కూడా చాలా బాగుంటాయి. ఒక కప్పు మైదా పిండి వేసుకున్నాం కదండి, రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. అప్పుడు మనకు క్రంచీగా వస్తాయండి. అలాగే రుచికి సరిపడగా ఉప్పు, చిటికెడంతా వంట సోడా వేసుకోవాలండి. అదే మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. గోధుమ పిండి వేస్తే వంట సోడా స్కిప్ చేయొచ్చు. అలాగే ఇక్కడ 3 స్పూన్ల దాకా బటర్ వేస్తాను. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకున్నామండి. అలాగే ఇక్కడ వచ్చేసి వామ్ వేసుకుంటున్నానండి. ఇందులో మీరు కలంజీ సీడ్స్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇలా కలుపుకున్నాం కదండి, ఇలాగ పిండికి మొత్తానికి బటర్ ఇలా పట్టేలాగా కలుపుకోవాలి. అంటే మనకి ఇలా ఉండ కట్టాలండి. ఇప్పుడు మనకి వేసిన బటర్ కరెక్ట్గా సరిపోయినట్టుగా మీరు బటర్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చండి. చాలకపోతే ఒక స్పూన్ నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని మళ్ళీ కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకొని కలుపుకుందామండి. ఇందులోకి వాటర్ వేసుకొని కలుపుకుందామండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. ఇలా చపాతీ పిండి కంటే గట్టిగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా సాఫ్ట్గా క్రంచీగా చాలా బాగా వస్తాయండి. ఇలా కలుపుకున్నాం కదండి, మూత పెట్టుకొని 10-15 నిమిషాల పాటు రెస్ట్ ఇద్దామండి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందామండి.
చూసారు అంత సాఫ్ట్గా అయింది పిండి. ఇప్పుడు ఇది బాగా కలుపుకొని పొడిపిండి జల్లుకొని ఒత్తుకుందామండి. అదే చపాతీలా పాముకుందాం. ఇలా కొద్ది కొద్దిగా పిండి జల్లుకుంటూ ఒత్తుకుంటూ ఉండాలండి. ఇలా పాముకున్నాం కదండి, ఈ మందం సైజు ఇలా ఇంత దలసరిగా పాముకుంటే ఈ సైజులో చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఇది నైఫ్తో కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇది నైఫ్తో కట్ చేసుకుందామండి. డైమండ్ షేప్లో కూడా మీరు కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ అవుతుంది. మరీ ఎక్కువగా వేడి ఉండకూడదండి, అలా అని మరీ తక్కువగా ఉండకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఇవి వేసుకుందాం. ఇలా అన్నీ కూడా వేసుకొని వాటంతట అవే తేలిపోతాయండి పైకి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకుంటే ఫ్రై అయిపోతాయండి. హై ఫ్లేమ్లో మాత్రం చేసుకోకండి, లోపల ఉడకదు, పైన రంగు వేగంగా వచ్చేస్తుందండి కలరు. ఇప్పుడు ఇవి గోల్డ్ కలర్లోకి వస్తున్నాయి కదండి. ఇలా ఫ్రై అయితే సరిపోద్ది. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇలా అన్నీ ప్లేట్లోకి తీసుకోవాలండి ఫ్రై చేసి. ఇదిగోండి రెడీ అయిపోయి మన శంకరపార. చాలా టేస్టీగా ఉంటాయండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. సపోర్ట్ చేయండి ప్లీజ్. బాయ్ అండి. బాయ్.